హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easyrecipes అండి. ఈరోజైతే కమ్మని మామిడికాయ Ram Mango chutney అండి. సూపర్గా ఉంటుంది. ఇలా మామిడికాయ పూర్తిగా అంతా పొట్టు తీసేసి తొడిమ భాగం కూడా కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. బెల్ ఐకాన్ ఆన్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మీరు నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు సబ్స్క్రైబ్ చేయడం వల్ల. ఓకే అండి. ఇలా చిన్న ముక్కలుగా మ్యాంగోస్ కట్ చేసుకోవాలండి. ఇప్పుడైతే సూపర్ మార్కెట్లలో దొరుకుతున్నాయి, కానీ భలే పుల్లగా చాలా టేస్టీగా ఉన్నాయండి మ్యాంగోస్. తప్పకుండా ఈ చట్నీ అయితే ఒకసారి ట్రై చేయండి. పుల్లటి చట్నీ కావాలనుకుంటే మాత్రం ఇలా Ram Mango chutney ట్రై చేయండి. ఓకే అండి. ఇలా ఒక్కటే మామిడికాయ తీసుకొని ముక్కలు కట్ చేశాను. ఇవి పక్కన పెట్టుకొని ఒక చిన్న కడాయి తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసేసుకొని ఇందులో కారానికి సరిపోను ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. మీరు ఎంత కారం తింటారో, మీ దగ్గర ఉన్న మిర్చి ఎంత ఘాటు ఉన్నాయో ఆ ఘాటును బట్టి మీరు వేసుకోండి. నేనైతే ఒక 7-8 ఎండుమిరపకాయలు వేసాను. ఇవి లైట్గా వేగిన తర్వాత కొంచెము గుప్పెడు పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మరీ ఎక్కువ వేయొద్దండి, కొన్నే వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఒక 70% వేగే వరకు వేంపుకోవాలండి. అంత వేగే వరకు వెయిట్ చేయొద్దు. ఇలా ఒక 70% వేగినాయంటే సరిపోతాయి. తర్వాత మిగతా అన్ని యాడ్ చేయాల్సి ఉంటుందండి. ఇప్పుడైతే మనం ఇందులో కొన్ని మెంతులు వేసుకుందాం. Mango chutney కాబట్టి మెంతులు వేస్తే సూపర్గా ఉంటుందండి. ఈ చట్నీ ఇంకా రోట్లో చేస్తే సూపర్గా ఉంటుంది. ఇవన్నీ వేగలోపు పల్లీలు కూడా వేగిపోతాయి. అందుకే 70-80% వేగిన తర్వాత మెంతులు వేసుకోవాలని చెప్పాను. ఇలా వేగిన తర్వాత చివర్లో స్టవ్ ఆఫ్ చేసే ముందు మనం జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసామంటే ఆల్మోస్ట్ వేగిపోయినట్టే అండి. ఎందుకంటే జీలకర్ర త్వరగా మాడుతుంది. ఇవన్నీ పక్కన పెట్టేసి ఒక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ అదే ప్యాన్ తీసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిర్చి ఒక 2 ఎండుమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసానండి. ఇవన్నీ చక్కగా వేపుకోవాలి. తాలింపు ఎంత బాగా తయారవుతే పచ్చడికి అంత మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా పోపు దినుసులు అన్నీ వేగిన తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా దంపేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలండి.
ఈ తాలింపు అంతా వేగిన తర్వాత మనం కొంచెము ఇంగువ వేసుకొని, మీకు నచ్చితే వేసుకోండి లేదా స్కిప్ చేయండి. కానీ ఇంగువతో మంచి టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. నచ్చిన వాళ్ళు వేసుకోండి, లేదా వెల్లుల్లిపాయ సరిపోతుందండి. కొంచెం పసుపు వేసి వెల్లుల్లిపాయలు మంచి కలర్ వచ్చే వరకు వేంపుకొని ఇది పక్కన పెట్టేసుకొని మిగతా ప్రాసెస్ చూద్దాం. ఒక జార్ తీసుకున్నానండి. జార్ తీసుకొని మనం వేంపి పెట్టుకున్న పల్లీలు, ఎండుమిర్చి ఇవన్నీ వేసేసి ఇందులోనే వెల్లుల్లిపాయలు, సాల్ట్ వేసేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలండి. ఇది కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. అంతా ఒకసారి కలిపేసుకుందామండి, ఎందుకంటే మిక్సీ జార్కి పట్టుకొని పోతుంది. మీరు రోట్లో నూరినా కూడా ముందుగా ఇవన్నీ నూరుకోవాలండి. నూరిన తర్వాతనే మామిడికాయలు వేసుకోండి. మామిడికాయ ముక్కలు వేసేసి చక్కగా మనము మూత పెట్టేసి ఒక్కసారి తిప్పామంటే కొంచెం రఫ్గా తయారవుతుంది. ఇలా అయిన తర్వాత కొన్ని వాటర్ వేసి మెత్తగా రుబ్బేసుకోవాలండి. ఎంత మెత్తగా ఉంటే అంత బాగుంటుంది. తర్వాత ఈ చట్నీ అండి అసలు అన్నంలో సూపర్గా ఉంటుంది. చూసారా, ఇలా సాఫ్ట్గా రుబ్బుకోవాలి. ఇది వారం రోజులైనా చెడిపోదండి, చాలా బాగుంటది. ఫ్రిడ్జ్లో కూడా పెట్టాల్సిన అవసరం లేదు. రోజు రోజుకి రుచి పెరుగుతుందండి. మనం ముందుగా తాలింపు వేసి పెట్టుకున్నాం కదా, అందులో ఇది వేసేసి అంతా కలిపేసుకోవడమే అండి. చూసారా ఎంత సింపుల్గా చేసుకున్నాము. పుల్లటి చట్నీలు దోశలోకి కానీ, తర్వాత కిచిడీలోకి, ఉప్మాలోకి, వేడి వేడి అన్నంలోకి సూపర్గా ఉంటుంది. Ram Mango chutney తప్పకుండా ట్రై చేయండి. మామిడికాయ చట్నీ అయితే రోటి పచ్చడి కదండి, సూపర్ సూపర్గా ఉంటుంది. ఈ స్టైల్లో, ఈ పద్ధతిలో మీరు ఎప్పుడైనా చేశారా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. చాలా సింపుల్గా ఒక్క మామిడికాయతో ఇంత కప్పడి చట్నీ చేసుకున్నాం చూడండి. నిజం చెప్పాలంటే మామిడికాయ పులుపు అనేది నిమ్మకాయ పడకపోయినా, చింతపండు పడకపోయినా మామిడికాయ మాత్రం మంచిదండి హెల్త్కి. హై రిచ్ సి విటమిన్ ఉంటుంది, చాలా హెల్దీ. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. చివరి వరకు చూసినందుకు thank you so much అండి.